Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. Harihara Veeramallu 1 teaser ఇన్నేళ్ల నిరీక్షణకు ఊహించని ట్రీట్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా, నిధి అగర్వాల్ హీరోయిన్గా విలక్షణ దర్శకుడు క్రిష్ జాగర్లమూడి తెరకెక్కిస్తున్న భారీ చిత్రం హరిహర వీరమల్లు కోసం తెలిసిందే. మరి ఈ చిత్రం కోసం పవర్ స్టార్ అభిమానులు ఎన్నో ఏళ్ల తరబడి ఆసక్తిగా ఎదురు చూస్తుండగా, ఈ సినిమా నుంచి అభిమానులు గత కొన్నేళ్ల నుంచి ఎదురు చూస్తున్న అవైటెడ్ టీజర్ కట్ని ఇప్పుడు మేకర్స్ రిలీజ్ చేశారు. అయితే ఈ టీజర్ మాత్రం ఊహించని లెవెల్లో ఉందని చెప్పాలి. నైజాం నవాబు కాలంలో జనం పక్షాన పోరాడే యోధుడిగా పవన్ కళ్యాణ్ తన రోల్లో అదిరిపోయాడు అని చెప్పాలి. అంతేకాకుండా సినిమాలో విజువల్స్ ఊహించని విధంగా కనిపించడం విశేషం. చాలా న్యాచురల్గా కనిపిస్తున్నాయి. నటుడు బాబీ డియోల్ పాత్ర, తన మేక్ ఓవర్ కూడా ఆసక్తిగా కనిపిస్తున్నాయి. ఇక పవన్ విషయానికి వస్తే ఇదివరకు వచ్చిన గ్లింప్స్ పవర్ గ్లాస్లు ఈ టీజర్ ముందు చిన్నబోయాయని చెప్పవచ్చు. ఈ సినిమా కోసం పవన్ స్పెషల్ మార్షల్ ఆర్ట్స్ని ట్రై చేయగా ఇవి ఇందులో ఓ రేంజ్లో కనిపిస్తూ పవన్ ఫ్యాన్స్కి కిక్ ఇచ్చేలా అనిపిస్తున్నాయి. అలాగే టీజర్లో కీరవాణి ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అదిరిపోయింది. ఓవరాల్గా మాత్రం పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా వర్కౌట్ అయ్యే దానిలో ఇన్నేళ్ళు ఆలస్యమైనా కూడా ఇంతకాలం నిరీక్షణకు వర్త్ అనిపించేలా ఉందని చెప్పాలి. ఇక ఈ టీజర్తోనే సినిమా రెండు భాగాలుగా వస్తున్నట్టు కూడా కన్ఫర్మ్ చేశారు. ఇక ఈ సినిమా రిలీజ్ని కూడా 2024 అన్నట్టే పెట్టడం విశేషం.